నమస్తే, మీరు చూస్తుంది పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్. మాచర్ల మండలం లచ్చంబాయి తండాకు చెందిన వీరబోయిన రంగమ్మ, మేకల లక్ష్మమ్మ తమ పొలాలను రేకుల తండాకు చెందిన మాద్య నాయక్ అలివేలు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకొని పాసు పుస్తకాలు పొందారని నరసరావుపేటలోని కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన రెవెన్యూ క్లినిక్ లో ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుపై స్పందించిన మాచర్ల తహసీల్దార్ కిరణ్ కుమార్ ఫిర్యాదుదారులను తహసీల్దార్ కార్యాలయానికి పిలిపించి విచారణ చేపట్టారు. భూ లావాదేవీలపై సమగ్ర దర్యాప్తు నిర్వహించి బాధితులకు తక్షణమే తగు న్యాయం చేస్తామని తహసీల్దార్ కిరణ్ కుమార్ స్పష్టం చేశారు.
సర్వే చేసాం కదా. ఆ.
చేసాం.
ఉమ్. మీ దగ్గర డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా? పాస్బుక్ ఇచ్చారా మీకు?
కాదు, ఇవ్వలేదు సార్.
ఎవరి సెల్ బాగుంది.
పాస్బుక్ ఇచ్చారు కదా లాస్ట్ టైం మీకు.
అంటే ఆ నెంబర్స్ సార్
సేవ్ చేస్తున్నాను తక్కువ.
వాళ్ళకి ఇచ్చిన పాస్బుక్ ఏ నెంబర్లో ఉందంటున్నా?
ఒకటి నాలుగు
జీపీఆర్ ట్యాగ్ అసలు తిరుగులేదు.
రెండు రెండు రెండు
అదే కదా.
ఉమ్.
రెండు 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 టూ డీకే పట్టా సార్.
ఇది ఎలా వచ్చింది వీళ్ళకి? పట్టా ఉందా మీ దగ్గర? డీకే పట్టా ఉందా?
ఉంది సార్.
మన దగ్గర ఉందా డీకే పట్టా?
డీకే డీకే
ఉమ్.
మంగళ వాళ్ళ మంగళ వచ్చాయని తాతగారికి వాళ్ళ వంశ వచ్చింది.
ఉమ్. ఏదైనా వాళ్ళ తాత వాళ్ళ నుంచి మీకు వచ్చింది అంతే కదా.
ఉంది.
ఇప్పుడు మీరున్న నంబర్ వేరు, ఇక్కడ ఉన్న నంబర్ వేరు.
మరి మేము గతంలో నుంచి అక్కడే ఉన్నాం సార్.
మీ తాత వాళ్ళు ఎక్కడ మీ తాత వాళ్ళు ఎక్కడున్నారు?
అక్కడ ఉంటేనే మాకు ఇచ్చారు సార్.
ఇప్పుడు ఆ నంబర్ ఏంటి క్లాసిఫికేషన్? ఈ నంబర్
పట్టాలండి సార్ అది.
ఇది పట్టాలండి క్లాసిఫికేషన్.
అవును సార్.
సర్వే రిపోర్ట్ ఉందా?
రిపోర్ట్ లేదు సార్.
ఆ రోజు కొలిచే కదా, హరినాయకే ఎవరు వచ్చింది?
అంటే హరినాయకే సార్. కాబట్టి నార్మల్గా మీరు చెప్పారంటే కొలిచారు, రిపోర్ట్ అయితే రాలేదు.
ఆ. అది రాసి ఇవ్వాలి కదా, పాయింట్స్ తీసుకున్నాడు ఆ రోజు.
పాయింట్ తీసుకున్నాను సార్.
ఆ రోజు మీ సమక్షంలో జరిగింది. మీరు వచ్చారు కదా, సర్వేకి హాజరయ్యారు కదా.
వచ్చాం.
సరే, ఇప్పుడు మీరేమో పట్టాల్యాండ్లో ఉన్నారు, మీకు ఇచ్చిన భూమిలో కాకుండా పట్టాల్యాండ్లో ఉన్నారు. ఆ భూమి మీద ఎవరున్నారో చూసి కలెక్టర్ గారికి రాసి పంపిస్తాం రిపోర్ట్. అంటే మీరు ఉండాల్సిన నంబర్లో కాకుండా పక్క నంబర్లో ఉన్నారు. అంటే మీ తాతోళ్ళు కావచ్చు, మీరు కావచ్చు, ఎప్పటి నుంచో మీరు ఆ నంబర్లో ఉన్నారని చెప్తున్నారు. ఆ, ఇప్పుడు మీకేంటి, మీకు కావాల్సిన రిలీఫ్ ఏంటి ఇందులో?
రిలీఫ్ ఏంటంటే మాద్యాకి అక్కడ కూడా మా తాతకి ఇచ్చినట్టే డీకే పట్టా ఇచ్చారు.
ఉమ్,
ఆయన వెళ్ళిన చోట రెండున్నర అయ్యింది, మా చోట రెండున్నర అయ్యింది.
ఉమ్,
అతని దగ్గర కూడా ఐదు ఎకరాల పట్టా ఉంది. ఐదు ఎకరాల పట్టా ఉందో ఎంత ఉందో మనకు తెలియదు.
ఉమ్,
ఆ నెంబర్ అని ఆయన ఎక్కించుకున్నాడు సార్.
ఉమ్,
మేము మేము అందులోనే ఉన్నాం రెండు వేల చాలా నుంచి మా తాత కాడ నుంచి. అతను ఆ నెంబర్ తీసుకొని రెండు వేల పదిలో ఆయన పట్టా చేయించుకున్నాడు.
ఉమ్, ఉమ్,
దానివల్ల ఈ సంవత్సరం వచ్చింది.
ఉమ్,
అది
ఉమ్,
మేము మొత్తం బీడుంటే బాగా చేయించాం సార్.
ఉమ్.
దాదాపు ఇరవై ముప్పై లక్షలు అయినాయి. మా తాత మా తాత మా నాన్నకి మేము ఆరుగురు ఆడపిల్లలమని మాకు వారసత్వం కింద కట్టలు తీయించారు.
ఓకే. ఆ,
మేము ఆ బీడు పట్టుకొని బాగా చేసుకున్నాం ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి.
ఉమ్,
ఇప్పుడు అతను వచ్చి నాదని అంటే పట్టా చేయించుకున్నాడు ఆయన ఆల్రెడీ. మళ్ళీ రెండు వేల పదిలో చేయించుకున్నా నెంబర్ బట్టి.
ఉమ్, ఉమ్. ఆయన దగ్గర పట్టా ఉందా రెండు వేల పదిలో ఏమన్నా?
ఆయన దగ్గర, మాధ్య నాయక్ దగ్గర
మాధ్య.
రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ పేజీ కొన్నాడు అని చూపిస్తే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ సార్. అది లాక్కే దగ్గర
విడిగా డీకే పట్టా ఏమైనా ఉందా?
డీకే పట్టా, డీటీ పట్టా సార్. అది పట్టా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసింది. ఐటమ్ వన్, ఐటమ్ టూ అని ఇది నెంబర్ సార్.
డీ టూ ఎవరికి ఇచ్చారు? ఇది
లాకే నాకు ఇచ్చేసారు.
లాక్య నాయక్. ఆ లాక్య నాయక్ పేరు మన దగ్గర ఎఫ్ఎల్ఆర్లో ఉందా?
ఉంది సార్, ఉంది సార్.
లాక్య నాయక్ ఎవరు ఆయన తెలుసా?
అతను వాళ్ళు వాళ్ళు రెండు ఊర్ల తర్వాత వాళ్ళు
అది మీకు ఎవరు తెలియదు. మీరేంటి కమ్యూనిటీ అంటే ఏంటి?
యాదవ్ యాదవ్.
యాదవ్స్.
యాదవ్లా? ఓకే
వీళ్ళు మా ఊరోళ్ళు వాళ్ళు అప్పుడు సాగర్ నుంచి లేచి వచ్చినప్పుడు
సరే, ఓకే, అదంతా అయిపోయింది, అదంతా నాకు తెలుసు. ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటి చెప్పండి.
మాకు కావాల్సింది
మాకు అతనికి అయింది, మేము ఉన్నాం కాబట్టి ఆయన చేపించుకున్నాడు. ఎట్లా చేపించుకున్నాడో మాకు తెలియదు.
సరే, ఓకే.
ఆయన ఉన్న చోట ఆయన కొనుక్కున్నాడంట. దాన్ని ఎంక్వైరీ చేసి దీనికి అర్చన
అదే ఇప్పుడు ఇంకోటి చెప్పేది వినండి ఒకసారి. ఇక్కడ ఏంటంటే రెండు విషయాలు. ఒకటేమో డీ టూ పట్టా ఇచ్చారు. డీ టూ పట్టా ఇచ్చారంటే మునకలో పోతే ఇచ్చింది, నాగార్జున సార్ సంబంధించి మునకలో పోతే ఇచ్చింది పట్టా.
అది
ఆ నంబరు ఆయన కొనుక్కున్నాడు వాస్తవంగా, కానీ భూమి మీద ఎవరున్నారు? మీరున్నారు.
మేము
ఆ నంబర్లో మీరున్నారు. మీకు వేరే నంబర్లో మీ తాత వాళ్ళకి సమ్ ఎవరు వేరే వాళ్ళకి మీ పూర్వీకులకి ఇచ్చినట్టుగా ఉంది. ఇది ఆల్రెడీ మా వాళ్ళు సర్వే చేశారు. సర్వే చేసి యాక్చువల్గా అంతే ఉంది. ఓకే, నేనే మిమ్మల్ని మీ భూమి నుంచి తొలగపోండి అని నేనేం చెప్పలేదు కదా.
చెప్పలేదు.
నువ్వు చెప్పలేదు సార్, మమ్మల్ని ఊరుకోవట్లేదు.
ఓకే, మీకు అన్యాయం మేమేం చేయము, మీ ఏదైనా చట్ట పరిధిలోనే ఉంటుంది. ఓకేనా? మీ దాని గురించి కంగారు పడాల్సిన పని లేదు. ఏదైనా చట్ట ప్రకారం ఇప్పుడు వాళ్ళు ఏదో ఒక ఇరవై మంది వచ్చారని చెప్పేసి మేము మిమ్మల్ని ఏమి బయటికి నెట్టం పొలం నుంచి. ఓకేనా? ఏదున్నా సరే చట్ట ప్రకారమే చేస్తాం. నేను ఆ రోజు కూడా ఏం చెప్పాను మీకు, మీరు సర్వే ఇప్పుడు నేను ఇంకో పదిసార్లు పిలిచాను అనుకోండి మిమ్మల్ని మిమ్మల్ని పిలుస్తుంది ఎందుకంటే మీకు కూడా సమస్య లేకుండా చేయడం కోసమే.
అదే
అంతేగాని మేమేమి పంచాయతీ చేయడం కానీ వాళ్ళకి మీరు ఇచ్చేవాడిని మీరు డబ్బులు తీసుకోండి ఇట్లాంటివి చెప్పను నేను. ఓకేనా? క్లియర్గా చట్ట ప్రకారమే చేస్తాం ఏదన్నా సరే. ఓకేనా?
సరే
దాని ప్రకారం చేస్తాం, మీకు చెప్పకుండా ఏది చేయం.
సరే
ఓకేనా? కాబట్టి దాని గురించి మీరేం టెన్షన్ పడొద్దు. ఇది రాసి కలెక్టర్ గారికి పంపిస్తున్నాను రిపోర్ట్. ఇది మన ఆర్ఐ గారు విఆర్ఓ గారు ఇద్దరు ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు మీ దగ్గర. మీకు ఎలా వచ్చింది, మీ తాత వాళ్ళ పేరు ఉంది, వాళ్ళ నుంచి మీకు వచ్చింది, మీరు చేస్తున్నారు, మీకు పాస్బుక్ వచ్చింది, పాస్బుక్ వస్తుంటే పలానా వాళ్ళు పిటిషన్ పెట్టారు, పిటిషన్ పెడితే ఎంఆర్ఓ గారు వచ్చారు, భూమి చూశారు, సర్వేయర్ వచ్చారు, విఆర్ఓ వచ్చారు, అందరూ కూడా సర్వే చేశారు, సర్వే చేస్తున్నారు. మాకేం సర్వే నెంబర్ తప్పు ఉందని చెప్పారు. కానీ అది ఎప్పటి నుంచో మేము మా తాతల దగ్గర నుంచి సాగు చేసుకున్నాం, దాంట్లో డబ్బులు ఖర్చు పెట్టుకుని మేము పెట్టుకున్నాం కాబట్టి మాకు న్యాయం చేయండి. అదే మీరు చెప్పేది.
అంతే సార్.
అదే సార్, అంతే సార్.
ఇంతకంటే మీకు ఎవరైనా చెప్తారా? ఇంకేమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి, అది కూడా రాస్తాం.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.